హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదండి ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, బాలవాటికలో సీట్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఇప్పుడు మనం కేవీ స్కూళ్ళల్లో బాలవాటిక స్టడీ అనేది ఎలా ఉంటుంది, మనకి వాటికి యూనిఫామ్ ఉందా లేదా, ఫీజు ఎంత, స్కూల్ టైమింగ్స్ ఏంటి, ఎగ్జామ్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుంది, ఏ సిలబస్, ఇంకా మిగిలిన విషయాలన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇకపోతే మనం కేవీ స్కూల్లో బాలవాటిక స్టడీ అనేది ఎలా ఉంటుందో నేను మీకు- మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ముందుగా స్కూల్ వచ్చేసి వీక్లీ ఫైవ్ డేసే ఉంటుందండి. అంటే వారానికి ఐదు రోజులే అనమాట. మండే టు ఫ్రైడే, సోమవారం నుంచి మంగళవారం వరకు స్కూల్ ఉంటుంది పిల్లలకి. టైమింగ్స్ వచ్చేసి eight twenty A M to twelve thirty P M. Morning ఎనిమిది ఇరవై దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు స్కూల్ అనేది ఉంటుందండి. మీరు పిల్లలకి బాక్స్ కూడా పంపించాల్సి ఉంటుంది. లంచ్ బ్రేక్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ అనేది ఉంటుంది అనమాట. చూసారు కదా school school timings, lunch lunch break అనేది. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఫీ డీటెయిల్స్ అనేది చూద్దామండి. నేను ఆల్రెడీ ఫీ డీటెయిల్స్ గురించి క్లియర్గా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో అనేది ఉంది. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్మిషన్ ఫీజు వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి మనకి. టోటల్ ఫీ వన్ ఇయర్కి ఫీ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఆ సిక్స్ థౌజండ్ కూడా ఫోర్ టర్మ్స్లో మనం అనేది పే చేయాలి. టర్మ్కి వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మనం పే చేయాల్సి ఉంటుందన్నమాట. అర్థమైందా అనుకుంటున్నా. Admission fees twenty five rupees, yearly six thousand అనమాట. ఆ సిక్స్ థౌజండ్ కూడా ఫోర్ టైమ్స్లో మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ చొప్పున మనం పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం యూనిఫామ్ డీటెయిల్స్ తెలుసుకుందామండి. యూనిఫామ్ వచ్చేసి బాలవాటిక వాళ్ళకి యూనిఫామే ఉండదండి. నో యూనిఫామ్ ఫర్ బాలవాటిక అనమాట. సివిల్ డ్రెస్ వేసుకెళ్ళటమే, యూనిఫామ్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ సబ్జెక్ట్స్ వచ్చేసి బాలవాటిక వాళ్ళకి ఇంగ్లీష్, హిందీ అండ్ మ్యాథమెటిక్స్ చెప్తారండి. ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ అనేది చెప్తారు. సో ఇక్కడ తెలుగు అనేది చెప్పరనమాట. నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్ బుక్స్ అనమాట. No text books for Balvatika. Balvatika వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అనేవి అవసరం లేదండి. టీచర్సే నోట్స్ అనేది ఇస్తారనమాట. సో టెక్స్ట్ బుక్స్ అనేవి ఉండదు, యూనిఫామ్ అనేది కూడా ఉండదు అనమాట బాలవాటిక వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి నోట్ బుక్స్. మనకి హిందీ ఉంది కదా, హిందీ కోసం బ్రాడ్ రూల్ అండి, మ్యాథ్స్ కోసం చెక్ రూలు, ఇంగ్లీష్ కోసం ఫోర్ రూల్ అనమాట.
ఎక్స్ట్రాగా వీళ్ళకి డ్రాయింగ్ బుక్ కూడా కొనాలండి. కాపీ రైటింగ్ అంటే కర్సివ్ రైటింగ్ అనేది నేర్పిస్తారనమాట పిల్లలకి. సో కర్సివ్ ఏబిసిడీలు ఉంటాయి కదా, ఇంగ్లీష్ కర్సివ్ రైటింగ్ ఏబిసిడీల్స్ది అండ్ మరియు copy writing, Hindi copy writing book కూడా కావాలన్నమాట. డ్రాయింగ్ కూడా చిన్న చిన్న డ్రాయింగ్ అనేవి వేపిస్తారండి పిల్లల చేత. సో డ్రాయింగ్ బుక్ కూడా కొనమంటారు. ఇవండి కావాల్సిన notebooks and text books. Next వచ్చేసి మనం ఎగ్జామ్ షెడ్యూల్ అనేది, ఎగ్జామ్స్ అనేవి ఎలా ఉంటాయో చూద్దామండి. ఇక్కడ ఎగ్జామ్స్ని సైకిల్ టెస్ట్ అంటారండి. బయట నార్మల్గా స్టేట్ గవర్నమెంట్, బయట ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అయితే ఫార్మేటివ్, సమ్మేటివ్ అంటారు కదండి. మనప్పుడైతే quarterly, half yearly, unit one, unit two, pre final, final అనేవాళ్ళము. ఇక్కడ కేవీ స్కూల్లో వచ్చి సైకిల్ టెస్ట్ అని మంత్లీ మంత్లీ సైకిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారండి పిల్లలకి. మంత్ మంత్ పెడతారు. ఇక్కడ చిన్నపిల్లలు కాబట్టి టూ టు త్రీ మంత్స్ అనేది గ్యాప్ ఇచ్చారు, ఇవ్వలేదా. టూ టు త్రీ మంత్స్ అనేవి ఎగ్జామ్స్ అనేవి స్టార్టింగ్లో పెట్టలేదన్నమాట. సో మా మా పాప బాలవాటిక త్రీ చదివింది కాబట్టి మా పాపకు జరిగిన ఎగ్జామ్స్ చెప్తున్నాను నేను. Cycle test one to up to five వరకు జరిగినాయండి. ఎగ్జామ్స్ అయిపోగానే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని కంపల్సరీ పెడతారండి. మనం వెళ్ళి మన పిల్లలు రాసిన ఎగ్జామ్ పేపర్స్ అనేవి చెక్ చేసుకొని మనకి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కూడా మనం రైజ్ చేయొచ్చు అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇది ఎగ్జామ్ ఎగ్జామ్ షెడ్యూల్ అనమాట, ఎలా ఉంటుంది అనేది. నెక్స్ట్ వచ్చేసి టర్మ్ వన్, టర్మ్ టూస్ ఉంటాయండి. అంటే ఏం లేదు, టర్మ్ వన్ అంటే హాఫ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందని, అప్పుడు హాఫ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందని అప్పుడు యూస్ చేసిన నోట్బుక్స్ అన్నీ మనం క్లోజ్ చేసేయాలండి. అంటే మళ్ళీ యూస్ చేయకూడదు అనమాట. టర్మ్ టూ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ న్యూగా కొత్త నోట్బుక్స్ కొత్త నోట్బుక్స్ అనేవి మనం తీసుకెళ్ళాలన్నమాట. అర్థమైందా అనుకుంటున్నాను. Term one, term two. Next వచ్చేసి మనము మార్క్స్ సిస్టమ్ అనేది చూద్దామండి. ఇక్కడ మార్క్స్ సిస్టమ్ అనేది పిల్లలకి గ్రేడింగ్ రూపంలో ఉంటుంది. A A plus A, B plus B, C plus C అట్లా అలా ఉంటుందండి మార్క్స్ సిస్టమ్ అనేది ఇక్కడ. అదేవిధంగా మార్క్స్ కూడా ఓన్లీ వాళ్ళు ఎగ్జామ్లో ఇచ్చిన దానికి రాసిన వరకే వేయరండి. ఈ గ్రేడింగ్ సిస్టమ్ అనేది వాళ్ళు లిజనింగ్ స్కిల్స్కి, రైటింగ్ స్కిల్స్కి, స్పీకింగ్ స్కిల్స్కి, వాళ్ళు మనం క్లాస్లో ఉన్నప్పుడు ఎంత పేషెన్స్తో వింటున్నారు అనేవి అట్లా ఇంగ్లీష్కి, హిందీకి, మ్యాథ్స్కి సంబంధించి ఉంటుందండి. అలా అలా గ్రేడింగ్స్ అనేవి ఇస్తారు. నేను మీకు చూపిస్తాను కూడా చూడండి. నేను మా పాప ఎగ్జామ్ పేపర్స్ అనేవి నేను వీడియో తీసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చేసి ఇంగ్లీష్ పేపర్ అండి. గ్రేడింగ్ ఇచ్చారు, ఎలా ఇచ్చారో చూడండి, నేను చూపిస్తున్నాను.
ఇక్కడ మనకి రీడింగ్కి, రైటింగ్కి, హ్యాండ్ రైటింగ్కి, లిజనింగ్కి వాళ్ళు ఎలా విన్నారు, వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అనేది ఎలా ఉంది, వాళ్ళ రీడింగ్ స్కిల్స్ అనేవి ఎలా ఉన్నాయి, రైటింగ్ నీట్గా రాస్తున్నారా లేదా, అలా అవన్నీ కన్సిడర్ చేస్తారండి.
వచ్చి నెక్స్ట్ వచ్చేసి హిందీకి వచ్చి చూద్దామండి. హిందీకి వచ్చి కూడా పఠన్, శ్రేణి, లేఖన్, లేఖన్ అంటే రైటింగ్, పఠన్ అంటే చదవటం, అలా వీటికి కూడా గ్రేడింగ్స్ అనేవి ఉన్నాయి హిందీకి వచ్చి కూడా. ఇలా ఓన్లీ ఎగ్జామ్ వాళ్ళు ఇచ్చిన దానికి వాళ్ళు ఎగ్జామ్కి రాసిన ఆన్సరే కాకుండా మొత్తం క్యాలిక్యులేట్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ వచ్చేసి
ఇక్కడ వచ్చేసి నాలెడ్జ్, వాళ్ళ నాలెడ్జ్ స్కిల్ అనేది ఎలా ఉంది, అండర్స్టాండింగ్ ఎలా ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు, ఎబిలిటీ ఇన్ కాంపిటీషన్ అంటే కొంచెం పజిల్లా ఇస్తారండి, అలాంటి వాటిలో ఎలా ఉన్నారు, ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది ఎలా ఉంది, ఇలాంటివన్నీ వాళ్ళు కన్సిడర్ చేస్తారనమాట మ్యాథ్స్లో.
నెక్స్ట్ వచ్చేసి కేవీ ప్రేయర్ అనేది ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది మీకు అక్కర్లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. కొంతమంది ఇంట్రెస్టెడ్ పేరెంట్స్ ఉంటారు కదండి, కేవీ ప్రేయర్ అనేది పర్టికులర్ కొంతమందిని సెలెక్ట్ చేస్తారనమాట మాట. స్టేజ్ మీద వాళ్ళు కేవీ ప్రేయర్లు పాల్గొంటారు. వాళ్ళకి ఇవన్నీ రావాలి, కొంచెం బేస్ డ్రమ్ము అవన్నీ కూడా మ్యూజిక్లో నేర్పిస్తారండి. సో అలా ఇంట్రెస్టెడ్ ఉన్న పేరెంట్స్ ఏమేమి ఉంటాయో తెలుసుకొని ముందుగానే పిల్లలకి నేర్పించుకొని వాళ్ళు ముందుగానే యాక్టివ్గా ఉంటారనని నేను ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడ కే కేవీ ప్రేయర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ దయాకర్ దాన విద్యాక అనే సాంగ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెడ్జ్. ఆ ప్లెడ్జ్ వచ్చి కూడా మనం భారతదేశం నా మాతృభూమి అంటాం కదా, India is my country, all Indians are my brothers. హిందీలో వచ్చేసి భారత్ హమారా దేశ్ హై, అలా హిందీలో కూడా నేర్చుకోవాలండి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి న్యూస్ అనేది చెప్తారనమాట. ఫోర్త్ వచ్చేసి హ్యాపీ బర్త్డే. హ్యాపీ బర్త్డే ఎవరిదైతే వాళ్ళు స్టేజ్ మీద ఉంటారండి కేవీ ప్రేయర్ జరిగేటప్పుడు, వాళ్ళకి principal principal sir happy birthday card ఇస్తారనమాట. పిల్లలందరూ ఎంటైర్ స్కూల్ మొత్తం విష్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి భారత్ కా స్వరనిమ్ గౌరవ్ అని Kendriya Vidyalaya సాంగ్ ఉంటుందండి, ఆ సాంగ్ అనేది పాడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి జనగణమన, మన నేషనల్ యాంథమ్ ఉంది కదా, మన నేషనల్ యాంథమ్ తర్వాత సెవెన్ ఎయిట్ ఉన్నాయి కదండి, ఏదో ఒకటే సాంగ్ అనేది పాడతారంట. ఈ డీటెయిల్స్ అన్నీ నేను మా పిల్లల్ని అడిగి కనుక్కున్నానండి. తాకత్ వతనికి హంసే హై are లేకపోతే సారే జహాసే అచ్చా ఉంది కదండి, అది అనేది పాడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి సెలబ్రేషన్స్, స్కూల్లో సెలబ్రేషన్స్ అనేవి ఎలా ఉంటాయో నేను మీకు చెప్పబోతున్నానండి. ఇప్పుడు బాలవాటిక చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తారండి. గ్రాండ్ పేరెంట్స్ డే అని జరుగుతుంది, అంటే ఫాదర్ వైపు మదర్ వైపు ఇద్దరు పేరెంట్స్ని ఇన్వైట్ చేస్తారనమాట. కమ్యూనిటీ లంచ్ అని జరుగుతుంది పిల్లల వరకే. మన కార్తీక మాసంలో బయట వనభోజనాలు చేసుకుంటాం చూడండి, సేమ్ అదేవిధంగా కమ్యూనిటీ లంచ్ అని జరుగుతుంది. పిల్లలకి తల ఒక ఐటమ్ అనేది అలాట్ చేస్తారనమాట. ఇక మనం తీసుకెళ్ళి ఇస్తే పిల్లలు అందరితో కలిసి తింటారనమాట. నెక్స్ట్ చిల్డ్రన్స్ డేకి కూడా పార్టిసిపేషన్ ఉంటుందండి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఉంటాయి. క్రిస్మస్కి కూడా క్రిస్మస్ ముందు రోజు అనమాట డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా పెడతారు. పిల్లలకి బాగా వేసే వాళ్ళని సెలెక్ట్ చేసి మనకి స్టేజ్ మీద అనేది పర్ఫార్మెన్స్ అనేది ఇప్పిస్తారనమాట. అంటే ఏంటి, పిల్లలకి ఇప్పటి నుంచే స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుందండి. చక్కగా స్టార్టింగ్ నుంచే మనం డిగ్రీలు డిగ్రీలు చదివి కూడా భయం అనేది మనలో ఉంటుంది, స్టేజ్ ఫియర్ అనేది ఉంటుంది. ఈ స్కూల్లో చదివితే ఏంటంటే స్టేజ్ ఫియర్ లేకుండా పిల్లలు స్టార్టింగ్ నుంచే ఇదిగా ఉంటారనమాట. ఇంకా ఇంగ్లీష్, హిందీ రైమ్స్ కూడా బాగా చెప్తారండి. ఇంకా స్పోర్ట్స్ డే జరుగుతుంది, స్పోర్ట్స్ డే బాగా చేస్తారనమాట. మనల్ని కూడా, పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేస్తారు. యాన్యువల్ డే కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా హాలిడేస్ అనేది త్రీ ఉంటాయండి. సమ్మర్ బ్రేక్ మనకి ఇదైతే అందరికీ తెలుసు, సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా, అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆటమ్ బ్రేక్ అనమాట. ఆటమ్ బ్రేక్ అంటే ఏం లేదండి, దసరా హాలిడేస్ అనమాట, టెన్ డేస్ ఇస్తారు. నెక్స్ట్ వింటర్ బ్రేక్ అనమాట. వింటర్ బ్రేక్ అంటే క్రిస్మస్ హాలిడేస్ అనమాట. క్రిస్మస్ హాలిడేస్ కూడా టెన్ డేస్ ఇస్తారు.
హాలిడేస్కి హోంవర్క్ కూడా ఇస్తారండి.
మెయిన్ హాలిడేస్ అండి. రిమైనింగ్ అప్పుడప్పుడు పండగలు అలా వచ్చిన హాలిడేస్ అన్నీ డైరీలో వెనక మెన్షన్ చేస్తారండి. డైరీ కూడా ఫ్రీగానే ఇస్తారు, మన స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి, మనం బయట కొనుక్కో అక్కర్లేదు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నా. నాలాగా కొంచెం యాంగ్జైటీగా ఫీల్ అయ్యే పేరెంట్స్కి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అయిందని అనుకుంటున్నాను.
Please like, share and subscribe to my channel. Thank you.